అందరికీ నమస్కారం. DV REAL TALK ఛానల్కి స్వాగతం పలుకుతూ నేను మీ వెంకటేశ్వర్. ఈరోజు ఉన్నమాట, ఈ మధ్య రైసు, రేషన్ రైసు విదేశాలకి ఎగుమతులు అవుతున్న కుంభకోణం ఎప్పటి నుంచో జరుగుతుంది. దానికి సంబంధించి pawan kalyan సీరియస్గా తీసుకోవటం, ఆ పోర్టుల్లో తనిఖీ చేయటం, ఇదంతా చూస్తుంటే దాని మీద మళ్ళీ నెక్స్ట్ అసలు రేషన్ బియ్యం కుంభకోణం కోసం తీగలాగితే ఏకంగా పోర్టునే కబ్జా చేసిన వైనం, అది పెద్ద డొంక, అది కదిలింది. ఇది ఇలా జరుగుతున్నప్పుడు దీని వెనక సూత్రధారులు, పాత్రధారులు అందరూ బయటకు వచ్చారు. అందరూ పాత వాళ్ళే, చాలా కేసుల్లోనూ ఉన్న వాళ్ళే. ఇప్పుడు వాళ్ళే మళ్ళీ ఇందులో కూడా వచ్చారు. దాంట్లో వైసీపీ పార్టీకి నంబర్ 2గా ఉన్నటువంటి, అదేవిధంగా మొత్తం ఈ జగన్మోహన్ రెడ్డి ఈ అక్రమాస్తుల కేసు, మనీ లాండరింగ్ కేసులు, వీటన్నిటిలో కూడా A2గా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి దాంట్లో ఒక పాత్రధారి. ఆయనే పిలిపించి ఈ పోర్టు కేవీ రావు దగ్గర నుంచి అరబిందో వాళ్ళకి కట్టబెట్టడంలో కీలకంగా వ్యవహరించారని అక్కడ ఆధారాలు కనిపిస్తున్నాయి. వాటిని పట్టుకొని ఇప్పుడు సిఐడి రంగంలోకి దిగింది. లుకౌట్ నోటీస్ జారీ చేసింది. లుకౌట్ నోటీస్ అంటే దేశం విడిచి బయటికి వెళ్ళిపోకుండా లుకౌట్ నోటీస్ ఎవరి మీద అయితే జారీ చేస్తారో వాళ్ళని ఎయిర్పోర్ట్లోనే అడ్డుకుంటారు. దాని మీద విజయసాయిరెడ్డి ఫైర్ అవుతూ, నా మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఎక్కడికి నేను వెళ్ళిపోతాను, ఎక్కడికి వెళ్ళాలన్నా నేను ఏసీబీ కోర్టుకి పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పి తన మీద ఉన్న కేసులు తనే చెప్పుకుని దాని మీద చంద్రబాబు అటువంటి వాడు, లేకపోతే కేవీ రావు ఇటువంటి వాడు, కేవీ రావు మీద చంద్రబాబు మీద నేను డిఫమేషన్ దావా వేస్తాను, పరువు నష్టం జరిగింది అని చెప్తూ చిందులు వేశాడు. ఒక్క రకంగా కాదు, ఏమేమి అన్నాడంటే ఆయన బ్రతికుంటే, చంద్రబాబు అసలు చావు బ్రతుకుల వరకు మాట్లాడుతున్నాడు, చంద్రబాబు బ్రతికుంటే నేను మళ్ళీ మేము అధికారంలోకి వస్తాము, అంతు తెలుస్తాము, కేసులు పెడతాము, జైల్లో వేస్తాము అని చెప్పి ఇలా సవాలు విసురుతున్నాడు ఆయన. అదొక పక్కనే. తర్వాత ఒక ఆసక్తికరమైనటువంటి ట్వీట్ చేశాడు. ఒకవైపు chandrababu naidu, తర్వాత ఏదైతే పోర్టు ఎవరికైతే ఇంతకు ముందు ఈ పోర్టులో వాటాదారు ఎవరైతే ఉన్నారో ఆ పోర్టు వాటాదారు అయినటువంటి కేవీ రావు ఆ గతంలో వాటాదారు, అతని నుంచే ఇప్పుడు అరవిందో వాళ్ళకి ఈ వాటాలు బదిలీ అయ్యాయి. అటువంటి ఆ కేవీ రావు మళ్ళీ ఇప్పుడు నాకు బలవంతం చేసి నన్ను బెదిరించి భయపెట్టి ఈ ఆస్తి, ఈ పోర్టులో ఉన్నటువంటి వాటాలని వాళ్ళు బదిలీ చేసుకున్నారని చెప్పేసి ఆయన సిఐడిలో ఫిర్యాదు చేశారు. కాబట్టి ఆయన మీద, చంద్రబాబు మీద తిరిగి నేను కేసులు వేస్తాను, మేము అధికారంలోకి వస్తాము, అప్పటికి చంద్రబాబు బతికుంటే ఆయన్ని జైల్లో పెడతాము అని చెప్పి ఇలాంటి మాట్లాడుతున్నారు. అంటే దాని అర్థం ఏంటో మరి, బతికుంటే అంటే ఆయన ఇంకా 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు బతికినా బతకొచ్చు, అంతవరకు వీళ్ళకి అధికారం రాకపోయినా రాకపోవచ్చు ఏమో అలాగనుకోవచ్చు. మరి ఆ ఉక్రోషం అలా ఉంది. చట్టపరంగా వెళ్తున్నటువంటి లుకౌట్ నోటీసులు ఇస్తే ఏం పోయింది, వాళ్ళు కోర్టు బయటకు వెళ్ళిపోతారేమని ఇచ్చారు. ఈ విషయాలు మాట్లాడుకునే ముందు వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మిత్రుల చేత వీడియో చూసే విధంగా చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్లో 2,500 కోట్ల రూపాయల విలువ చేసే వాటాలు కేవీ రావు అన్న వ్యక్తికి ఉంటే పరిస్థితుల్లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పోర్టులో ఉన్నటువంటి 2,500 కోట్ల రూపాయల ఆస్తుల్ని 494 కోట్లకే వాళ్ళు బదిలీ చేసుకున్నారు. అలాగే కాకినాడ సెజ్ ఉంది, స్పెషల్ ఎకనామిక్ జోన్ SEZ, ఆ దాంట్లో ఉన్నటువంటి 1,109 కోట్ల ఆస్తి విలువ చేసే ఆస్తి కేవలం 12 కోట్లకే వాళ్ళు రాయించుకున్నారు. ఇది ఏ రకంగా జరిగిందంటే, విజయసాయిరెడ్డి పిలిపిస్తే కేవీ రావుని హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఒక భవనంలో విజయసాయిరెడ్డి పిలిపిస్తే అక్కడ విక్రాంత్ రెడ్డి అని చెప్పే ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న బాబాయ్ ఎవరైతే వైవి సుబ్బారెడ్డి ఉన్నారో సుబ్బారెడ్డి గారి కొడుకు విక్రాంత్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అంటే పిన్ని, విజయమ్మ చెల్లెల భర్త సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి గారి అబ్బాయి ఈ విక్రాంత్ రెడ్డి. ఈ విక్రాంత్ రెడ్డి తనని భయపెట్టి బెదిరించి ఇది మా కోసం ఏం కాదు, ఇది జగన్మోహన్ రెడ్డికి కావాలి కోర్టు అని చెప్పి మరి ఆయన చేత బలవంతంగా రాయించుకున్నారని దానికి ఒక ఆయుధాన్ని ఉపయోగించారు. గతంలో 2014 నుండి 19 వరకు తెలుగుదేశం హయాంలో ఈ పోర్టు నుంచి ప్రభుత్వానికి చెల్లించవలసిన 22% లాభాల్లో 22% ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంది. ఆ చెల్లించాల్సినటువంటి వాటా సరిగా చెల్లించారా లేదా మొత్తం ఆడిట్ చేస్తామా అని చెప్పేసి గతంలో ఉన్నటువంటి ఆ ఆడిట్ రిపోర్ట్స్ అన్ని తీసి వీళ్ళు ఆడిటర్ని తీసుకొచ్చి వాళ్ళకి ఆడిట్ చేయించి మీకు సుమారు 1000 కోట్ల రూపాయలు, 965 కోట్ల రూపాయలు మీరు పాత బకాయి కట్టాలి. అప్పటి నుంచి 2014 నుంచి 19 మధ్యలో మీరు కట్టాల్సిన దానికి 965 కోట్ల రూపాయలు మీరు చెల్లించాలి ప్రభుత్వానికి. ఆ డబ్బు చెల్లిస్తావా, లేకపోతే కోర్టులో మీ వాటాను రాసిస్తావా, మేము ఇచ్చినంత తీసుకొని మీరు రాసిస్తావా అని చెప్పి బెదిరించి తీసుకున్నారు. అది సిఐడి ఇప్పుడు దర్యాప్తు చేస్తుంది. నిజానిజాలు ఎంత ఏమిటి అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం బయట వార్తలు హల్చల్ చేస్తున్నటువంటి వార్తల్లో ప్రధానంగా ఇక్కడ పాత్రధారి ఎవరు అంటే పిలిపించి ఇదంతా చేసి వాళ్ళకి వీళ్ళకి కూర్చోబెట్టి మాట్లాడించినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి. కాబట్టి విజయసాయిరెడ్డికి, విక్రాంత్ రెడ్డికి వాళ్ళకి లుకౌట్ నోటీస్ జారీ చేశారు. దాని మీద ఆక్రోశంతో ఈ విధంగా చంద్రబాబుని తర్వాత ఎవరైతే ఈ కేవీ రావు ఉన్నారో ఆయన వీళ్ళిద్దరి మీద కేసు పెడతాను నేను, మా ప్రభుత్వం వచ్చేస్తుంది అని చెప్పి ఇలా మాట్లాడుతున్నారు. ఇంకా దీంట్లో ఆసక్తికరమైన ట్వీట్ ఇంకోటి ఏంటంటే, ఎక్స్ వేదికగా ఆయన ట్వీట్ చేస్తూ యవ్వనంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కంట 75 సంవత్సరాల చంద్రబాబు నాయకత్వం వహించడానికి సరిపోడు, దీనికి pawan kalyan నాయకత్వం వహిస్తేనే బాగుంటుంది, pawan kalyan ఆదర్శవంతుడు అని చెప్పి పవన్ కళ్యాణ్ని కరెక్టే, ఆయన చాలా యువ నాయకుడు, చాలా డైనమిక్ హీరో, నిజ జీవితంలో కూడా హీరోలాగా ఆయన పరిపాలనలో కూడా కనిపిస్తున్నాడు, అదంతా అందరికీ తెలిసింది, ఈయన వేరేగా చెప్పక్కర్లేదు. కానీ నిన్న మొన్నటి వరకు కూడా వీళ్ళు అధికారంలోకి రాని వరకు అంతవరకు కూడాను దత్తపుత్రుడని, తర్వాత కార్లు మార్చినట్టుగా భార్యలను మార్చుతారని, భార్యలని కూడా అనలేదు, ఆయన సంస్కారానికి ఏ పదాలు వాడాలో ఆ పదాలు వాడుతూ భార్యల్ని మార్చుతున్నాడు, కార్లు మార్చినట్టు అని చెప్పి ఆ పిల్లలతో కార్యక్రమాలు చేసిన దగ్గర, పాఠశాలల దగ్గర కూడా అటువంటి మాట్లాడినటువంటి విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి ఇప్పుడు ఈ అభిమానం ఎలా వచ్చింది అంటే కేవలం ఎటువంటి అభిమానం అనుకోవాలి ఇది. ఇప్పుడు ప్రత్యేకించి ఆయన chandrababu naidu పనికిరాడంటే వీళ్ళు సర్టిఫికేట్ ఇవ్వాలా? వాళ్ళ నాయకుడికే వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చుకోవాలి. కానీ మరి వీళ్ళకి అపోజిషన్లో ఉన్నటువంటి నాయకులకి వీళ్ళు సర్టిఫికేట్ ఇస్తారా? chandrababu naidu పనికొస్తాడు, పనికిరాడు, లేకపోతే pawan kalyan ఆదర్శవంతుడా ఆదర్శవంతుడు కాడా అనడానికి ఏ విధంగా అర్థం చేసుకోవాలి వాటిని? చంద్రబాబు నాయుడిని కాదని pawan kalyan నాయకత్వం వహిస్తే మంచిది అని వాళ్ళు చెప్పడం, కూటమిలో వాళ్ళకి ఎవరికి ఉన్నటువంటి ప్రాధాన్యత వాళ్ళకు ఉంది. 70% జనాభా నివసిస్తున్నటువంటి పంచాయతీలకి, అటువంటి గ్రామాల అభివృద్ధికి వాళ్ళకి స్వచ్ఛమైన తాగునీరు అందించాలి, జలజీవన మిషన్ కి నిధులు తెప్పించాలి, ఇటువంటి కార్యక్రమాల్లో చాలా బిజీగా ఉన్నారు pawan kalyan గారు. రాష్ట్రంలో 75% జనాభాకు ఆయన ప్రాతినిధ్యం, ఆయన శాఖ పనిచేస్తుంది. అలాంటిది పర్యావరణాన్ని పరిరక్షించే శాఖ, అటవీ శాఖ చాలా కీలకమైనటువంటి, తనకు నచ్చినటువంటివి ఏరి కోరి తనకు నచ్చిన శాఖలు ఆయన స్వతంత్రంగా దూసుకుపోతున్నారు. గతంలో లాగా 5గురు ఉప ముఖ్యమంత్రులు ఉండి వాళ్ళ పేర్లు ఎవరికీ తెలియని పరిస్థితి ఉంది. గత 5 సంవత్సరాల్లో 5గురు ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, కానీ ఎవరు కూడా ఆ ఉప ముఖ్యమంత్రి ఎవరు అంటే ఎవరు చెప్పలేని పరిస్థితి. అలాంటిది ఈరోజు pawan kalyan గారికి కూటమి ప్రభుత్వంలో ఎంత ప్రాధాన్యత ఉందో అదేవిధంగా pawan kalyan కూడా మరో 10 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కావాలని మేము కోరుకుంటున్నాం అని చెప్పేసి అన్నారు. 15 ఏళ్ల పాటు ఇప్పుడు పోటీ చేయకుండా 5 సంవత్సరాల పాటు ఎన్డీఏలో పనిచేశారు ఆయన. అలాగే ఒక్క సీటు కూడా లేకుండా మరొక 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో పనిచేశారు. అలాగే ఇప్పుడు 100% స్ట్రైక్ రేట్తో ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా ఓటమి చూడకుండా అందరినీ గెలిపించుకుని రియల్ హీరో అనిపించుకున్నారు ఆయన. అలాగే ఏ విషయానికైనా సరే వాళ్ళు కలిసి మాట్లాడుకోవటం, కలిసి నిర్ణయాలు తీసుకోవటం, ఒకరినొకరు గౌరవించుకునే విధానం కానీ కూటమిలో చూస్తే తెలుగుదేశంకి జనసేనకి కింద స్థాయి నుంచి మీద స్థాయి వరకు ఒకే పార్టీ అన్న రీతిగా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇలాంటి చౌకబారు మాటలతోటి వాళ్ళ మధ్యలో, కూటమి మధ్యలో కుంపటి పెట్టడం ఈయన అవసరం అవుతుందా అసలు? ఇదంతా చూస్తుంటే కూడా జనం నవ్వుకుంటున్నారు కదా, ఈ మాత్రం ఇలాంటి మాటలేంటి, చిన్న చిన్న మాటలు, చౌకబారు మాటలు ఇవి అని చెప్పి అనుకోవాలి తప్పించి ఇప్పుడు ఏ విధంగా అనుకోవాలి? వయసుతో చెప్తున్నారు, వయసే. pawan kalyan పక్కన పెట్టండి, కుర్రాడు 5 సంవత్సరాలు ఉన్నాడు, వీళ్ళ కుర్రాడు, ఆయన పరిస్థితి ఏంటి? ఏమైనా చేయగలిగారా? ఆయన బుల్లెట్ ప్రూఫ్ బస్సులో తిరిగారు, లేకపోతే ఆయన వెళ్ళే చోటు చెట్లు నరికేశారు, ఆయన పరదాలు కట్టుకొని తిరిగారు. మరి ఎలాంటి కుర్రాడు ఆయన? ఇతను వయోవృద్ధుడు, 75 సంవత్సరాలు వయోవృద్ధుడు, ఈయన సూట్ అవ్వడం అనుకున్న వ్యక్తి ఎలా మీకు మీరు జైల్లో పెట్టి బంధించినా కూడాను రెట్టించిన బలంతో, రెట్టించిన ఉత్సాహంతో వచ్చి మరి బస్సు పైకి టాప్ మీదకి 2 అడుగులతో పైకి వెళ్ళి అక్కడి నుంచి ప్రసంగాలు చేశారు చంద్రబాబు నాయుడు. ఈయన 5 గంటలకే వెళ్ళిపోతారండి. ఒక్కరోజు కూడా మొత్తం పరిపాలనలో 5 సంవత్సరాల్లో సచివాలయానికే వెళ్ళలేదంట జగన్మోహన్ రెడ్డి. నిత్యం ఉదయం సాయంత్రం రివ్యూలు చేస్తూ అధికారులతో ఎవరు కూడా చంద్రబాబుతో పనిచేయడం చాలా కష్టం అనే పరిస్థితిలోనూ చంద్రబాబు పనిచేస్తారు. ఇక్కడ వయసు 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 అయితే ఆ మాటకు వస్తే ఈ మాట అన్నటువంటి సాయిరెడ్డి వయసు ఎంత?
అలా తీసుకుంటే లోక్సభలో మార్గాని భరత్ లేకపోతే నిరంజన్ రెడ్డి వీళ్ళందరూ కుర్రాలు కదా. ఆ రోజు ఈ వీళ్ళ టైంలో శ్రీకృష్ణదేవరాయలు కూడా అట్టే ఉండేవారు కదా, లావు శ్రీకృష్ణదేవరాయలు, వీళ్ళంతా యంగ్ పీపుల్ కదా. మరి అలాంటిది ఆ ఫ్లోర్ లీడర్ పదవి ఈ 70 సంవత్సరాల సాయి పండు సాయికి ఎందుకు వచ్చింది? ఒకరికి చెప్పేటప్పుడు అటు ఒక వేలు చూపించేటప్పుడు మన వైపు 4 ఏళ్ళు ఉన్నాయని సంగతి గుర్తుపెట్టుకోవాలి. నీ వయసు ఎంత? వయసుతో మాట్లాడితే అంటే అదంతా కామెడీలా ఉంది చూస్తే. ఒకలాగంటే పోనీ వాళ్ళ నాయకుడిని చెప్పుకున్నాడు అంటే 75 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చంద్రబాబు ఈ రాష్ట్రానికి నాయకత్వం వహించినప్పుడు ఏం బాగుంది, ఏమీ బాగాలేదు. మా వాడు ఉండేటప్పుడు మా జగన్మోహన్ రెడ్డి 50 సంవత్సరాలు కుర్రాడు, అప్పుడు బాగుండేదే అని ఏదో చెప్పుకుని ఈ ఏడుపేదను వేడిస్తే అదొక రకంగా ఉంటుంది. కానీ ఇక్కడ పవన్ కళ్యాణే ఆదర్శ పురుషుడు అని చెప్పి చెప్పడంలో ఉద్దేశం ఏంటి? పవన్ కళ్యాణ్ దగ్గర ఎందుకు పనికిరాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పడమా, లేకపోతే పవన్ కళ్యాణ్కి ఇలా కొంచెం బూస్ట్ చేసి మాట్లాడితే ఆయన స్పందన ఎలాగుంటుందో చూస్తే ఆ తర్వాత మరి నెమ్మదిగా రాయబారం చేసి జనసేనలోకి జంప్ అయ్యే ఆలోచన లేదు, ఆయన ద్వారాగా ఆయన్ని మంచి చేసుకొని ఈ మధ్య కేసులు ఇవన్నీ అటు చూస్తే ముందు చూస్తే సిఐడి, వెనక చూస్తే సిబిఐ, చూస్తే ఎటు చూస్తే దారి లేకుండా ఉంది, ఏంటి పరిస్థితి, దేశం దాటాలంటే లుక్అవుట్ ఉంది. ఈ పరిస్థితుల్లో ఇవన్నీ ఉండేటప్పుడు మెల్లిగా పవన్ కళ్యాణ్ని మధ్యవర్తిగా చేసుకుని బీజేపీలోకి వెళ్ళి అందరూ కూడా అధికారం ఏదైనా కేసులు గొడవలు ఎక్కువ పీకమయ్యే ఉండేటప్పుడు బీజేపీలోకి వెళ్తే సేవ్ అయిపోవచ్చు అనే ఒక మాట ఉంది కదా దేశంలో, చాలా మంది చాలా పార్టీల్లో అలా జరుగుతుంది. అదేమైనా ఆలోచిస్తున్నారా? అలా కూడా అనుకుంటున్నారు చాలా మంది. ఎందుకంటే ఇటువంటి ట్వీట్ ఇక్కడికిక్కడ కూటమిలో వాళ్ళ మధ్యలో కుంపటి పెట్టాలంటే ఇంకా ఏదో ప్రయత్నం చేయాలి, కానీ చిన్న చిన్న మాటలేదు. ఏదో ఈయన pawan kalyan ఆదర్శవంతుడు అన్నంత మాత్రాన అవన్నీ పోతాయా? గతంలో దత్తపుత్రుడు అన్నదో లేకపోతే భార్యల గురించో విమర్శించిన ఇవన్నీ ఒక్కసారిగా పోతాయా? అవేవి పోవు. ఎన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఏది లేకుండా ఎన్డీఏకి వర్క్ చేశారు. ఒక 5 సంవత్సరాలు ఏ ఒక్క సీటు కూడా లేకుండా ప్రతిపక్షంగా వర్క్ చేశారు ఇక్కడ తెలుగుదేశంకి ప్రతిపక్షంగా. మరి ఇంకో 5 సంవత్సరాలు ఇప్పుడు అధికారంలో ఉన్నారు. ఇంత 15 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కొంచెం కూడా తగ్గలేదు. ఎన్ని మాట్లాడారు, ఎన్ని కవింపు చర్యలు చేశారు. దత్తపుత్రుడు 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 అంటే చివరికి సొంత పుత్రుడు అయిపోయినాడు ఆయన. ఎవరు? pawan kalyan చంద్రబాబు నాయుడికి సొంత పుత్రుడు అయిపోయాడు.
అతను జైల్లో ఉంటుండగా ఈయన కొడుకులా వెళ్ళి ఆయన్ని పలకరించుకుని బయటకు రావడం జరిగింది. ఆ వెంటనే నాకు పెద్దన్నయ్య అని చెప్పి లోకేష్ గారు pawan kalyanని పరిచయం పెద్దన్నయ్యగా చెప్పుకున్నాడు. భువనేశ్వరి నాకు పెద్ద కొడుకు అని చెప్పేసి ఆవిడ కూడా చెప్పింది. అంటే మీరు దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్న పుత్రుడు సొంత పుత్రుడు అయ్యాడు. అలాంటిది ఇప్పుడు ఆదర్శవంతుడు ఆదర్శవంతుడు అయినంత మాత్రాన ఏమవుతుంది? వాళ్ళు మరింత గట్టిపడతారు, మరింత వాళ్ళ తాలుగా ఆ బంధం బలపడుతుందే తప్పించి చేసేదేమీ లేదు దానివల్ల. లేదు ఆ విధంగా మంచి చేసుకొని మరి వైసీపీ నుంచి బీజేపీలోకి కానీ జనసేనలోకి కానీ జంప్ అయ్యే ఆలోచన ఏమైనా ఉందా? ఇవి బయట ఉన్నటువంటి సందేహాలు. ఒక రకంగా సాయిరెడ్డి బీజేపీ అక్కడ కూడా ప్రయత్నం చేస్తున్నట్టు మొన్న అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి మాట్లాడుతున్నారు. దాంట్లో ఏదో జరుగుతుంది. pawan kalyan కూడా ఆయన ఢిల్లీకి వెళ్ళి బీజేపీ పెద్దలతో మాట్లాడి మళ్ళీ అటు నుంచి ఇటు వచ్చిన వెంటనే కాకినాడ పోర్టుకు వెళ్ళటం, ఆ తర్వాత బియ్యం స్కాము, ఆ తర్వాత పోర్టు కబ్జా, ఇదంతా రావటం, దాంట్లో వీళ్ళకి ఈ కేసు ఉచ్చు టైట్గా బిగించుకుపోతుందేమో అన్న పరిస్థితి రావటం, ఇదంతా చూసి pawan kalyanని ఏదో రకంగా మనం మంచి చేసుకుంటే మనం బీజేపీలోకి వెళ్ళొచ్చు అని చెప్పి సాయిరెడ్డి అనుకుంటున్నారేమో అనే ఒక అది కూడా ఉంది. కానీ at the same time Chandrababu నాయుడిని, కేవీ రావుని నేను అది చేస్తాను ఇది చేస్తానని వాళ్ళ మీదకి నిప్పులు జరుగుతున్నారు చూడండి, అది వేరు ఇది వేరు కాదని గ్రహించలేకపోతున్నారు అనేది ఒకటి. బీజేపీలోకి వెళ్ళాలని చెప్పి ఏదో మార్గం సుముఖం చేసుకుంటారా అన్నదాన్ని మనం అంతగా నమ్మలేము. ఎందుకంటే కూటమిలో మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశంతో అంత ఫైరింగ్లో ఉంటప్పుడు అది సాధ్యం కాదు. కానీ ఈయన వ్యవహార శైలికి జనం అలాగ అనుకోవాల్సి వస్తుంది. 40 ఏళ్ల రాజకీయ చరిత్ర చంద్రబాబుదైతే 15 ఏళ్ల పోరాటం pawan kalyanది. అటువంటిది ఈయన అనుభవం ఏంటి? 70 ఏళ్ల వయసు వచ్చింది ఈయనకి, ఏటుగా ఉండి మరి ఒకే చోట 16 నెలల పాటు జగన్మోహన్ రెడ్డితో కలిసి జైలు జీవితం గడిపినటువంటి అనుభవం విజయసాయిరెడ్డి. ఈయన చెప్తే ఆదర్శవంతుడు ఎవరు? ఈయన చెప్తే వాళ్ళ మధ్యలోనూ విభేదాలు జరిగిపోయింది ఏమీ లేదు, ఈయన తాలూకా ఆశలు తీరింది ఏమీ లేదు. ఇది దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపాన్ని తెలియజేయండి.